తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలంలో పులి సంచారం ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. కరగపాడు గ్రామ శివారు అటవీ ప్రాంతాల్లో పులి కనిపించడం కలకలం రేపుతోంది. గత 4 రోజులుగా మండలంలోని అనేక గ్రామాల్లో పులి సంచారానికి సంబంధించిన ఆనవాళ్లు అధికారులు గుర్తించారు. పొలాల్లో పనిచేస్తుండగా పెద్ద పులి తమ కంటపడిందని కొందరు రైతులు చెబుతున్నారు. మామిడి తోటలో పులి గంటపులు విన్న రైతులు అక్కడి నుంచి పరుగులు తీశారు. తర్వాత అక్కడికి వెళ్లి చూడగా పులి ఓ పందిని సగం చంపి తిన్నట్లు గుర్తించారు. ఈ ఘటనతో రైతుల్లో ఆందోళన పెరిగింది. ఉదయాన్నే పశువులను మేతకు తీసుకువెళ్లాలన్నా, పొలాల్లో పనులకు వెళ్లాలన్నా కంగారు పడుతున్నారు. నిన్నటి వరకు మాతంగి మెట్ట వద్ద హల్చల్ చేసిన పెద్ద పులి ఇప్పుడు దానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న కరగపాడు గ్రామ శివార్లకు వెళ్లడంతో సమీప గ్రామాల ప్రజలంతా ఆందోళనకు గురవుతున్నారు.
రైస్ మిల్ పక్కన మా ఇల్లు ఉంది. వాళ్ళకి గది అద్దెకిచ్చామండి బీహార్ వాళ్ళకి. అలాగేమో తెలుగు రాదు, హిందీయే. ఆవిడ ఇక్కడ కుక్క కూడా ఉంది. ఆ కుక్క మురుగుతుందని ఆ కిటికీ అంతా చూసిందండి ఆవిడ. చూసేటికి పులి అని చూసి బాబా బాబా పులి పులి అని ఫోన్ చేస్తే మేము వెంటనే పక్కన ఉన్న వాళ్ళు గాబా వచ్చాం. వచ్చేటికి అది అక్కడే ఉండి కుక్క మురిగేది. మేము కేకలేసేటికి వెనక్కి తిరిగి ఆ కాలువ కొట్టెక్కి ఆ ధరింతే అలాగే వెళ్ళిపోయింది, లంకలోకి వెళ్ళిపోయింది. పైకి బాగా లావుగా ఉందండి, లావుగా ఉంది, భయంకరంగా ఉంది మొహం అది.
ఎంతలా ఉంది భయ్యా?
చాలా పెద్దది పులి మటుకి. చూసామండి. చూసి ఇప్పుడు మన పాస్టర్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఫోన్ చేసి వచ్చారు. చూస్తే అది అప్పటికే అది దగ్గరికి వెళ్ళిపోయింది నా సైడ్కి.
मैं लालती देव रूम में रहता है ना, खिड़की से देखता, ये शेर आता, डॉग चढ़ा के ऊपर ले जाता जंगल में। हम बिहार से है ना।
పంట పొలాల్లో పులి అడుగుజాడలను గుర్తించారు అధికారులు. దాన్ని బంధించడానికి బోన్లు సిద్ధం చేస్తున్నారు. ప్రజలు ఒంటరిగా పొలాల్లో తిరగొద్దని, గుంపులుగా వెళ్లాలని సూచిస్తున్నారు. చీకటి పడిన తర్వాత బయటకు రావద్దని హెచ్చరిస్తున్నారు.
మన గ్రామంలో శివారు పొలాలలో మరియు మన గ్రామ పరిసరాలలో పెద్ద పులి తిరుగుతున్నట్లుగా సమాచారం తెలిసినది. కావున గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. సాయంత్రం వేళ పొలాలకు వెళ్ళవద్దు మరియు ఒంటరిగా పొలాలలో తిరగవద్దు అని తెలియపరచడమైనది. ఇట్లు గ్రామ పంచాయతీ కరిచెల్లిగూడెం, కోమటికుంట.